వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది Luminara Legacy.
పెరుగుదల తక్కువ ఉంటుంది కానీ దిగుబడి అనేది ఎక్కువ. గాలి దుమారం వచ్చినా వాన వచ్చినా ఏదైనా కానీ నేల కొరగదు, గింజ రాలిపోదు.
ఆహాహా.
హీల్డింగ్ అనేది బాగుంది. 2 డేస్ బ్యాక్ వర్షం, రాళ్ళ వర్షం పడ్డది.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన దొడ్డు రకం వరి విత్తనం USP Q9 గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎంత దిగుబడినిస్తుంది, రైతుకు ఏ విధంగా ఉపయోగం చేకూరుస్తుంది అనే సమాచారం మనతో పాటు వివరించడానికి అఖిల్ గారు ఉన్నారు. వారు area sales manager, Luminara Legacy company ప్రతినిధి. వారు Luminara Legacy కంపెనీ వారు తీసుకొచ్చినటువంటి USP Q9 అనే దొడ్డు రకం వరి విత్తనాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇది దొడ్డు రకం వరి ఏది USP Q9 అనేది.
అవును సార్, USP Q9
దీని మీద ఎన్ని సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేస్తూ ఇప్పుడు మార్కెట్లోకి తీసుకొచ్చింది మీ కంపెనీ?
ఇది గత 2 సంవత్సరాల నుంచి రీసెర్చ్లో ఉంది. ఈ సంవత్సరం మొన్న ఖరీఫ్కి రబీకి ట్రయల్స్లో నడుస్తుంది.
ఇప్పుడు ఈ ఫీల్డ్ అంతా కూడా ట్రయల్ ఫీల్డ్.
కంప్లీట్ ట్రయల్ అండి.
ఇప్పుడు ట్రయల్స్ పూర్తయి ఇంక రేపు వానాకాలం నుంచి మార్కెట్కి వచ్చేస్తున్నారు.
ఆన్ మార్కెట్లో ఉంటుంది.
ఓకే, దొడ్డు రకం వరి.
దొడ్డు రకం మరి.
అంటే ఇప్పుడు దొడ్డు రకం వరి అంటే దీనికి ప్రధానమైన ఒక్క పాయింట్లో చెప్పాలనంటే రైతుకు ఏం లాభం ఉంటుంది దీనివల్ల?
దీని లెంత్ వచ్చేసి తక్కువ ఉంటుంది కానీ దిగుబడి హైట్ వచ్చే పెరుగుదల తక్కువ ఉంటుంది కానీ దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది.
ఏది పెరుగుదల, హైట్. ఎత్తు తక్కువ ఉండి
ఎత్తు తక్కువ ఉండి దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది.
దిగుబడి ఎక్కువ ఉంటుంది అంటే ప్రధానమైన మెయిన్ పాయింట్.
అదే మెయిన్ పాయింట్ అది.
అంటే ఎత్తు తక్కువ అంటే ఎంత సుమారు ఎన్ని సెంటీమీటర్ల ఎట్లా చెప్తారు మీరు?
95 నుంచి 105 సెంటీమీటర్ల వరకు వస్తుంది
95 నుంచి 105 సెంటీమీటర్లు, అంతకుమించి పెరగదు ఇంకా.
అంతే, అంతకుమించి పెరగదు.
సాధారణంగా వేరే రకం దొడ్డు రకం వరి విత్తనాలు చాలా ఉన్నాయి కదా మార్కెట్లో, వాటి హైట్ ఎంత పెరుగుతుంది చేను?
120 నుంచి 130 సెంటీమీటర్ల వరకు పెరిగేటివి కూడా ఉన్నాయి మార్కెట్లో.
120 నుంచి 135 వరకు కూడా. అంటే ఇది 105 మ్యాక్సిమం అంటున్నారు.
అవును
అంటే దాదాపు 20 సెంటీమీటర్లు తక్కువ పెరుగుతుంది మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు సగటున.
అవును అవును.
తక్కువ పెరగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటున్నాయి అని చెప్తున్నారు మీరు? అంటే ట్రయల్స్ ఇస్తున్న దగ్గర కానీ రీసెర్చ్లో కానీ.
ఇది కంప్లీట్గా పడుకోదు. ఏదైనా గాలి దుమారం వచ్చినా వాన వచ్చినా ఏదైనా కానీ నేల కొరగదు, గింజ రాలిపోదు.
ఏది పంట కోత దశలో ఉన్నప్పుడు వచ్చే అకాల వర్షాలు లేదా గాలి ఇట్లాంటి వాటికి తట్టుకొని నిలబడుతుంది.
అవును, తట్టుకొని నిలబడుతుంది.
ఎందుకు? హైట్ తక్కువ ఉంది కాబట్టి.
హైట్ తక్కువ ఉంది. హైట్ ఎక్కువ ఉంటే మేజర్ అనేది గాలి వచ్చేసరికి అది అటు వన్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది, పడిపోతూ ఉంటుంది.
అవును, పడిపోతుంటుంది.
సో దీని హైట్ తక్కువ ఉండేసరికి అది ఎటు కదలదు, అలానే ఉంటుంది,
సో హైట్ తక్కువ ఉండే దొడ్డు, సో కదలకుండా స్థిరంగా ఉంటుంది కాబట్టి పడిపోదు.
పడిపోదు, ఒడ్లు రాలిపోతాయి, నేల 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 ఉంటాయి,
పడిపోతే ఏమవుతుంది? ఒడ్లు రాలిపోతాయి కదా, కోసేటప్పుడు ఒడ్లన్నీ నేలకు పడిపోతాయి. సో అవన్నీ తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి రైతు లాస్ అవుతారు.
రైతు లాస్ అవుతాడు.
ఆ లాస్ రాకుండా ఇది కాపాడుతుంది.
అవును.
మరి దిగుబడి ఎక్కువ వస్తుంది అని అంటున్నారు, అంటే ఎంత దిగుబడి వస్తుంది సుమారుగా?
అంటే మా పరంగా 38 క్వింటాలు వస్తుంది, 35 క్వింటాల వరకు వస్తుంది. బట్ అందరూ రైతులు మేము చెప్పినట్టు చేయలేరు కాబట్టి 35 క్వింటాల వరకు వస్తుంది.
35 క్వింటాల వరకు. అంటే కంపెనీ చెప్పేది అంటే 38 క్వింటాల ఏదో అంటున్నారు.
38 క్వింటాలు
38 క్వింటాలు కూడా అంటే మీరు చెప్పిన కండిషన్స్లో చేస్తే.
మేము చెప్పినట్టు కంప్లీట్గా మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కానీ రూల్స్ కానీ అన్ని దానికి ఇచ్చిన మెడిసిన్స్ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతే బేసిక్గా అందరికీ సాధ్యం కాదు.
క్లైమేట్ కూడా సహకరించదు, క్లైమేట్ కూడా సహకరించదు.
అంతేలేండి, అంటే వాతావరణం సహకరించకపోవచ్చు, రైతు కూడా ఒకరోజు ముందు వెనక చేయొచ్చు చేయాల్సిన పనులల్లో.
బట్ 35 క్వింటాల వరకు ఖచ్చితంగా వస్తుంది,
35 క్వింటాల వరకు దిగుబడి అయితే వస్తుంది.
దిగుబడి అయితే వస్తుంది.
ఓకే, 35 క్వింటాలు అంటే చాలా మంచి దిగుబడి.
అవును,
అంటే గతంలో ఉన్న వెరైటీలు ఎంతవరకు ఇచ్చేది, ఇప్పుడు ఇది ఎంత ఎక్కువ ఇస్తుందని అంటున్నారు?
గతంలో ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన రైతుకే 30, 25 పైన, 25, 30, 30 మధ్యలో వచ్చింది.
25-30 మధ్యలో వచ్చింది.
అవును,
ఇప్పుడు ఈ రైతుకు బాగుందని అన్నాడా? మాట్లాడిరా మీరు ఆల్రెడీ?
నేను మాట్లాడాను. నేను మీరు రెగ్యులర్గా 15 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటూ వెళ్తాం.
ఆహాహా, అంటే మీరు ఇది ట్రయల్ పర్పస్లో ఇచ్చి ఉన్నారు కాబట్టి వచ్చి చూసుకుంటున్నారు.
అవును, చూసుకుంటూ వెళ్తాం.
ఓకే, ఏ ఏ ప్రాంతాల్లో ఇచ్చినారు ట్రయల్ పర్పస్లో?
మ్యాక్సిమం ఒక 6 to 7 districts ఇచ్చాము మనం,
6-7 జిల్లాలు, అంటే వరి ఎక్కువ సాగు చేసే ప్రాంతాల్లో ఇచ్చేసినారు.
ఆ ప్రాంతాలలో ఇచ్చినాం మనం.
ఓకే, అంతటా కూడా ఎట్లా ఉన్నాయి చూస్తున్నారా?
సేమ్ రిజల్ట్ ఉందండి.
సేమ్ రిజల్ట్ ఉందా? కటింగ్ జరిగినాయా ఎక్కడైనా?
ఇంకా ఎక్కడ కటింగ్ జరగలే, ఇంకా 15-20 డేస్ ఉంది.
ఇంకెక్కడ కటింగ్ జరగలే. ఆహాహా, ఓకే. కాకపోతే ఇది ఎన్ని రోజుల చేను, అంటే పంట కాలం ఎంత దీనిది?
దీన్ని 135 రోజులు ఉంటుందండి పంట వ్యవధి, 135 డేస్.
135 రోజులు. అంటే వేరే వాటితో పోలిస్తే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది కదా, ఒక 4-5-10 రోజులు.
ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇది దిగుబడి ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు రిస్క్ తీసుకుంటారు, రిస్క్ తీసుకోవాలి.
దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం
రైతు కూడా ఆలోచించుకొని పర్వాలేదు, నాకు నీళ్లు ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు,
ఏది 10 రోజులు ఎక్కువైనా కూడా పర్లేదు, నీళ్ళు పెట్టుకోవడానికి నాకు నీళ్ళు ఉన్నాయి,
నీళ్ళు పెట్టుకుంటా, నీళ్ళు ఉన్నాయి, నాకు వాటర్ ఫెసిలిటీ బాగున్నది, నాకేం ప్రాబ్లం లేదు, 10 డేస్ డిలే అయినా నాకేం బాధ లేదు అనుకున్న వాళ్ళకి దిగుబడి ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తారు,
4 క్వింటాలు ఎక్కువ రావాలి అనుకుంటే సో దిగుబడి అయితే బాగా వస్తుంది. అంటే ఇప్పుడు ట్రయల్ పర్పస్లో పోయినసారి ఇప్పుడు ఇది రబీ సీజన్లో ఉన్నాం, యాసంగి సీజన్లో, వానాకాలం కూడా ఇచ్చి ఉంటారు కదా మీరు.
బాగా వస్తుంది. అవునండి, వానాకాలం కూడా ఇచ్చాం.
వానాకాలంలో కూడా పండే పంటనైనా 2 సీజన్లకు పనికి వస్తుందా ఈ విత్తనం?
రెండు సీజన్లో పండిస్తుంది, రెండు సీజన్లో పండుతుంది.
2 సీజన్లకు. 2 సీజన్లకు పండుతుంది.
అవును,
వానాకాలంలో ఇచ్చినప్పుడు ఆల్రెడీ ట్రయల్స్ ఇచ్చినారు కాబట్టి అక్కడ ఎట్లెట్లా దిగుబడి వచ్చిందని మీరు రీసెర్చ్ తెలుసుకొని ఉంటారు కదా.
యావరేజ్గా 36 క్వింటాలు వచ్చిందండి.
36 క్వింటాలు కూడా వచ్చింది. అయినా కూడా ఇప్పుడు మీరు 35 చెప్తున్నారు. అంటే ఏది రైతు వారి
ఎందుకంటే బేసిక్గా క్లైమేటిక్ కండిషన్స్ కానీ, నాటేసి 1, 2, 3 రోజులు కానీ 25 రోజులకు నాటేసుకోవాలండి.
అవును. ఎన్ని రోజులకు వేసుకోవాలి నాటు? 25 రోజులకు. అంటే నారు పోసుకున్న తర్వాత 25 రోజులకు.
నారు పోసుకున్న తర్వాత 20
అంటే బరాబర్ 25 అంటే మనుషులు దొరకకపోవచ్చు, ఒక రోజు అటు ఇటు కావచ్చు కదా. అంటే అట్లా అంతకుమించి కావద్దు అంటారా?
అంతకుమించి కావద్దు, దాటొద్దు, వేయొద్దు.
అంటే 30 రోజులు దాటొద్దు, 20 రోజుల కంటే ముందే వేయొద్దు, 22, 27 ఆ రోజుల మధ్య
25 లేదా 26, 27, 25 to 27 మధ్యలో వేసుకోవచ్చు, వేసుకోవాలి.
ఆ 2-3 రోజుల్లోనే వేసుకోవాలి. కొంచెం వెనకకైనా కొంచెం ముందైనా దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది.
దిగుబడి ఏమో ప్రభావం చూపిస్తుంది.
ఓకే, సో తర్వాత ఈ దొడ్డు రకం వరి అనేది చాలామంది ఏంటంటే సన్న రకాలతో పోలిస్తే కొంచెం తెగుళ్ళు రోగాలు తక్కువ వస్తాయని చాలామంది దొడ్డు రకం వరి సాగుకు ఎక్కువ మొగ్గు చూపుతుంటారు కదా, పెట్టుబడి తక్కువ ఉంటుంది, పని తక్కువ ఉంటుంది అన్నట్టు.
అవును, అవునండి.
అయితే మరి దీంట్లో ఇంకా ఏం రోగాలను తట్టుకునే శక్తి ఉంది ఈ USP Q9 అనే సీడ్కి?
దీనికి ఆకుముడత అనేది రాదండి కంప్లీట్గా, ఆకుముడత అనేది రాదు, మెడ విరిపిడి కూడా రాదు, రాదు, అసలు రాదు.
ఆకుముడత అనేది రాదు. ఆహాహా, రాదా అసలు? అంటే అది రాకుండా దాన్ని డెవలప్ చేసారు.
అవునండి. మోగి పురుగు కూడా వచ్చే ఛాన్సెస్ తక్కువ, బేసిక్గా క్లైమేటిక్ కండిషన్స్
మోగి వాతావరణ పరిస్థితుల మీద బేస్ అయ్యి కొన్ని వస్తాయి. అంటే విత్తనమే అన్నిటిని తట్టుకోవాలని అంటే అంత అదేం ఉండదు, అద్భుతం ఏం కాదు.
కొన్ని వస్తాయి. లేదు. సో దీనికి ఇంకోటి ఏంటంటే తుంగ్రో డిసీజ్ కూడా రాదండి, అది కూడా రెసిస్టెంట్.
ఏ డిసీజు?
తుంగ్రో రైస్ డిసీజ్
ఆహా, తుంగ్రో రైస్ డిసీజ్ అనేది కూడా రాదు.
రాదు,
ఓకే. మెడ విరుపు కూడా అంటే వాతావరణాన్ని బట్టి కొంచెం వస్తే రావచ్చు కానీ అంత ఈజీగానైతే రానివ్వదు.
అంత ఈజీగా అయితే రాదండి.
ఓకే. సో ఇట్లా కొన్ని రోగాలను కూడా కొంతవరకు అయితే కంట్రోల్ చేయగలం.
మేజర్ డిసీజెస్ అయితే ఇవే, మోగి పురుగు, ఆకుముడత, ఇవే major diseases present. So water resistant మీద మనం డెవలప్ చేయడం జరిగింది.
ఓకే, వాటిని తట్టుకునే విధంగా. సో మొగి పురుగు అనేది
మోగి పురుగు తట్టుకుంటుంది, ఆకుముడత తట్టుకుంటుంది, రానివ్వదు.
ఆకుముడత కూడా రానివ్వదు.
అట్ the same time దోమ కూడా రాదు.
దోమ రాదా? అంటే దోమ అంటే దూరం దగ్గర వేసుకోవడానికి మీద ఆధారపడి ఉండదా, లేదో విత్తనం మీద బేస్ అయ్యి ఏమైనా ఉంటుందా?
విత్తనం మీద బేస్ అయి కూడా ఉంటుంది. సో అది తట్టుకోవాలి, ఏ డిసీజ్ వచ్చినా డిసీజ్ రెసిస్టెంట్ అనే విత్తనం తట్టుకునే శక్తి దానికి ఉండాలి. అది ఉంటేనే వచ్చినా కూడా దానికి ఇమ్యూనిటీ పవర్ వల్ల అది రాదు, తట్టుకుంటుంది అది, దాన్ని రానియదు, దగ్గర రానియదు.
అదే. ఓకే, అవును. సో ఈ పిలకలు కానీ లేదా ఈ కంకి పొడవు కానీ ఇవి ఎట్లా ఉంటున్నాయి మీరు అబ్జర్వ్ చేసిండ్రా?
ఇది 20 నుంచి 22 సెంటీమీటర్స్ వరకు వస్తుందండి ఒక పానికల్ లెంత్ ఒక కంకి.
ఏది ఒక్క కంకి?
చూస్తున్నట్టయితే ఇది ఒక జానెడ్ ఉంటుందండి, జానెడ్ మీదనే ఉంటుంది ఇప్పుడు తీసింది.
ఏది ఇప్పుడు మీరు తీసుకున్నది? ఓకే. సో సుమారు జానెడు, జానెడు కంటే కొద్దిగా ఒక 2 గింజలు ఎక్కువనే ఉండండి.
ఎస్,
ఎంత తూకం దూగాలి అంటే మీరు ఏమైనా అంచనా ఉంటుందా? ఇట్లా ఎన్ని గింజలు బరువు చూస్తే ఎంత ఉంటే మంచి తూకం వచ్చినట్టు వడ్లు అనేది చెప్పడానికి?
ఇది 100 గింజలకు 24 గ్రామ్స్ ఉంటుంది, 20 to 24 grams ఉంటుంది
100 గింజల్ని కలుపుకుంటే 22 నుంచి 24 గ్రాములు, మంచి వెయిట్ అన్నట్టేనా?
100 గింజలు కలుపుకుంటే. మంచి వెయిట్ అండి.
సో అట్లా ఎకరానికి 35 క్వింటాల వరకు సరైన సస్యరక్షణ చర్యలు చేపడితే 35 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉన్నది.
అవునండి.
ఓకే. సో 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. బరువు కూడా బాగానే ఉన్నదని అంటున్నారు మీరు.
అవును,
సో ఈ కంకి పొడవు కూడా ఈ సెంటీమీటర్ ఈ జానెడు కంటే పొడవు వస్తుంది.
అవునండి.
ఈ విత్తనాల ప్యాక్ ఎట్లా ఉంటాయి, ఎక్కడెక్కడ దొరుకుతాయి ఎవరికైనా కావాలనుకుంటే?
ఇది 10 kgs packs దొరుకుతాయండి. ఇది మనకు అందుబాటులో dealers ఉంటారు, ఎవ్రీ మండల్లో, ఎవ్రీ గ్రామాలలో కూడా ఉంటారు.
10 kgs pack research paddy ఎక్కడ అంటే అంతటా ఉన్నారా? రెండు
అంతటే అంటే ఇప్పుడు మనం మార్కెట్లో తీసుకెళ్ళి మాత్రం ఇప్పుడు ఈ సీజన్ వస్తుంది, ఖరీఫ్ వస్తుంది. మనం ఆల్రెడీ డీలర్స్ దగ్గర అడ్వాన్సులు ఉన్నాయి, వాళ్ళు ఆ బుకింగ్స్ చేసుకున్నారు.
ఓహో,
సో ఎవ్రీ మండల్లో తీసుకురావాలనేది మా ప్రయత్నం.
ఓకే. అంతటా కూడా అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు రెండు Telugu రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ ఎక్కడైనా.
అవును, అవునండి.
ఓకే. సో ఇక్కడ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి సీడ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీని ధర ఎంత ఉంటుంది అంటే 10 కేజీల ప్యాక్సా ఇవి?
అవునండి,
10 కేజీల ప్యాక్స్. సో దాని ధర ఎంత ఉంటుండొచ్చు సుమారుగా?
1000 నుంచి 1050 ఉంటుందండి.
1000 నుంచి 1050. ఏది 10 కేజీల విత్తనం ప్యాకెట్ ధర.
10 కిలోల బ్యాగ్. అవును,
ఎకరానికి ఎంత విత్తనం వేసుకుంటే సరిపోతుంది?
ఎకరానికి 2 బ్యాగులు అండి, 20 కిలోలు.
ఎకరానికి 2 బ్యాగులు 20 కేజీల వరకు అయితే నారు పోసుకొని నారు తీసుకొని నాటేసుకుంటే సరిపోతుంది.
20 కిలోలు. అవునండి, నాటేసుకుంటే సరిపోతుంది,
ఇంకా వేరే డ్రమ్ సీడ్ పద్ధతిలో అట్లా వేసుకునే వాళ్ళకి ఇంకా కొంచెం తక్కువనే పడుతుండే, కొంచెం తక్కువనే పడుతుంది.
తక్కువనే పడుతుంది.
సో మొత్తానికైతే ఇది 35 క్వింటాలు సరైన రీతిలో సస్యరక్షణ చర్యలు చేపడితే 35 క్వింటాల వరకు.
అవునండి.
ఇక్కడ రైతు ఉన్నారా? ఇప్పుడు ఈ పంట సాగు చేసిన రైతున్నారా?
ఉన్నాడండి, ఉన్నారు, పిలుస్తాను.
పిలుస్తారా ఆయన కూడా? ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఇది మనకు అఖిల్ గారు చెప్తా ఉన్నది. ఈ USP Q9 అనేది తక్కువ ఎత్తు పెరుగుతుంది, ఎక్కువ దిగుబడినిచ్చే దొడ్డు రకం వరిగా వాళ్ళు చెప్తా ఉన్నారు. తక్కువ ఎత్తు పెరగడం వల్ల అంటే 95 నుంచి 105 సెంటీమీటర్లకు మించి పెరగదు.
వేరే వేరే దొడ్డు రకం వరి వంగడాలను తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఎత్తు కూడా పెరుగుతుంటాయి. సో వాటితో పోల్చుకున్నప్పుడు ఇది తక్కువ ఎత్తు పెరుగుతుంది కాబట్టి గాలి వానలు ఏవైనా వచ్చినా, అకాల వర్షాల వంటివి ఏవైనా పంట కోత సమయంలో వచ్చినా కూడా పంట నేల కొరగకుండా కాపాడుతుంది అనేది వారు చెప్తా ఉన్నారు. చాలామంది రైతులు చాలా పంట నష్టపోతూ ఉంటారు. అట్లా ఒరిగిపోవడం వల్ల వరి కోత యంత్రాలతోటి పంటను కోసేటప్పుడు వడ్లన్నీ రాలిపోయి నేలకు పడిపోతుంటాయి, వాటిని తిరిగి తీసుకోవడం సాధ్యం కాదు. ఆ రకంగా చాలా పంట నష్టం జరుగుతుంది. సో అట్లాంటి నష్టం జరగకుండా కాపాడుతుంది ఈ విత్తనం అనేది వారు చెప్తున్నారు. 2 సంవత్సరాలుగా దీని మీద రీసెర్చ్ చేస్తూ ఈ సీడ్ని డెవలప్ చేశారు. గత వానాకాలం సీజన్, ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నటువంటి యాసంగి సీజన్, రబీ సీజన్లో కూడా ఈ పంట ట్రయల్స్ ఇచ్చాము. ట్రయల్స్ ఇచ్చి పరిశీలిస్తున్నాము. 6-7 జిల్లాల్లో వరి సాగు చేస్తున్న జిల్లాల్లో ఈ ట్రయల్స్ ఇచ్చి మేము USP Q9 ఏ విధంగా వస్తుంది అనే విషయం మీద చేస్తున్నాం. దీని లైసెన్స్డ్ వెర్షన్ కదండి, లైసెన్స్ ఉంది, లైసెన్స్డ్ వెర్షన్ అంటే డీలరు బిల్ దగ్గర బిల్లు అడిగి తీసుకోవచ్చు, బిల్లు ఇస్తారు వాళ్ళు కూడా.
ఇది లైసెన్స్డ్ వెర్షన్ అండి. డీలర్ బిల్లు తీసుకోవాల్సిందే. అడిగి బిల్లు మేము కూడా ఇస్తాము.
Okay, licensed version ఇది.
Licensed version.
So అది చెప్తున్నారు. లైసెన్స్డ్ కలిగినటువంటి వరి వంగడం ఇది, దొడ్డు రకం వరి వంగడం. దిగుబడి విషయానికి వస్తే కంపెనీ 38 క్వింటాల వరకు చెప్తుంది. కానీ రైతులందరూ కంపెనీ చెప్పిన కండిషన్స్ ప్రకారం సాగు చేయాలని అంటే సాధ్యం కాదు. కొన్నిసార్లు వాతావరణం సహకరించకపోవచ్చు, ప్రతికూల పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి అలా ఏవైనా ఎదురైనా కూడా సాధారణంగా అయితే 35 క్వింటాల వరకు చాలామంది రైతులు దిగుబడి తీసుకుంటారు. గత వానాకాలంలో మేము ఇచ్చిన ట్రయల్స్ని పరిశీలించినప్పుడు కూడా సగటున 36 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది అనేది కూడా వారు చెప్తున్నారు. సరైన సమయంలో సస్యరక్షణ చర్యలు చేపట్టకపోయినా, అంటే ఒక రోజు మందు కొట్టాల్సింది ఒక 2 రోజులు ఆలస్యంగా కొట్టుకోవడం వల్ల కానీ, లేదా నాటు వేయాల్సిన సమయంలో మనుషులు దొరకడం లేదని 3-4 రోజులు ఆలస్యం చేయడం కానీ, ఇట్లాంటివి చేసినప్పుడు కొంచెం దిగుబడి మీద ప్రభావం చూపించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పంట కోత సమయంలో ఏదైనా తెగుళ్ళు వస్తున్న విషయాన్ని మనం చూసుకోకపోయినా కూడా అట్లాంటి సమయంలో కూడా దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఏవి ఎదురైనా కూడా ఒక 35 క్వింటాల వరకు అయితే ఎకరం నుంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తా ఉన్నారు. ఈ తెగుళ్ళ విషయానికి వస్తే ఈ మెడవిరుపు రాకుండా కానీ, అదేవిధంగా ఆకు ముడత రాకుండా కూడా చాలా వరకు అయితే ఈ విత్తనం వాటిని తట్టుకునే విధంగా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అట్లాంటివి ఏవైనా వచ్చినా కూడా దాదాపుగా చాలా వరకు తట్టుకుంటుంది అని చెప్తున్నారు. అది కాకుండా ఇంకా ఇతర దోమ కానీ అట్లాంటివి కూడా కొంత తక్కువ మొత్తంలోనే వస్తాయి. అంటే దాన్ని నాటుకునే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాకపోతే కొంతవరకు దాన్ని కూడా తట్టుకునే విధంగా మేము దీన్ని రూపొందించాం. మామూలుగా ఇప్పటివరకు వేసిన రైతులతో మాట్లాడుతున్నప్పుడు కూడా మాకు ఆ విషయాలు తెలుస్తున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఉన్న ఇది కూడా ట్రయల్ వెర్షన్లో వేసుకున్నటువంటి రబీ సీజన్లో వేసినటువంటి దొడ్డు రకం వరి ఇది. ఈ పంట వేసిన రైతుతో కూడా మాట్లాడదాం. వారు చెప్పిన విషయాలన్నీ వాళ్ళు ఎంతవరకు పరిశీలించారు, వాళ్ళు దీన్ని ఏ విధంగా సాగు చేస్తున్నారనే విషయాన్ని వారిని కూడా అడిగి వారి అనుభవాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
Thank you.
Karimnagar జిల్లా మానకొండూరు మండలంలోని ఊటూరు గ్రామంలో మనమున్నాం. మనతో పాటు రైతు మహేష్ గారు ఉన్నారు. USP Q9 అనే దొడ్డు రకం వరి వీళ్ళు మొదటిసారి సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడదాం, ఏ విధంగా ఉంది ఈ వరి సాగు, ఎలాంటి దిగుబడి తీసుకునే అవకాశం ఉంది, గతంలో సాగు చేసిన విత్తనాలకు దీనికి ఏం తేడా ఉందనేది మహేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని ఎకరాల భూమిలో వేసుకున్నారు ఇక్కడ?
ఇది 2 ఎకరాలకు వేసినాం.
2 ఎకరాలక? అంటే ఈ సీడ్ USP Q9 అనేది
ఈ seed USP Q9 అనేది వేసినాం.
దొడ్డు రకం కదా.
దొడ్డు రకం.
మీరు ఎప్పుడైనా దొడ్డు రకమే పండిస్తారా, సన్న రకాలు కూడా కొన్నిసార్లు పండిస్తారా?
మేము దొడ్డు రకము ఎక్కువ పండిస్తాం, ఎందుకంటే మా ఏరియాకి దొడ్డు రకం అయితే బాగుంటుంది అని చెప్పేసి అని దొడ్డు రకం వేస్తాం.
వానాకాలమైన దొడ్డు రకాలే వేస్తారు. ఇప్పుడు యాసంగి అయినా రబీ సీజన్ అయినా దొడ్డు రకాలే వేసుకుంటారు.
వానాకాలమైన దొడ్డు రకమే, దొడ్డు రకమే. అవును,
ఓకే, 2 ఎకరాలు వేసుకున్నారు.
2 ఎకరాలు వేసుకున్నాం.
ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది ఈ వరి చేను మనం వేసుకున్నది?
ఇది వేసి ఇప్పటికీ 130 రోజులు, 30 రోజులు కాపుకి అయిపోయింది.
130 రోజులు.
ఇంకొక 5-15 రోజులలో కటింగ్ వస్తుంది ఇది.
ఆహా, ఓకే, ఇంకొక వారం 10 రోజులు అటు ఇటు దాదాపు అయినాయి కదా, అయిపోయింది.
అంతే. అయిపోయింది, కొద్దిగా ఎండాలని చెప్పేసి అని ఆగా అంతే.
సో అంటే ఇది దీన్ని మీరు ఇంతకుముందు వేరే వేరే కూడా వేసి సాగు చేసినారు కదా, వాటితో పోల్చినప్పుడు ఈ విత్తనంలో మీరు అబ్జర్వ్ చేసిన తేడా ఏమనిపిస్తుంది?
దీన్ని నాటు అనేది 25 రోజులకు వేసుకోవాలని చెప్పారు కంపెనీ వాళ్ళు.
25 రోజులకి నారు పోసుకున్నాక.
25 రోజులకు నాటేశాను, నారు పోసుకొని నాటేశాను. నాటేసిన తర్వాత దీనికి కావాల్సిన మొగ్గు పురుగు కానీ, వెడవెరుపు కానీ, కుళ్ళు రోగం అని చెప్పేసి అని కానీ, వేరుకుళ్ళు అని చెప్పేసి అని వస్తుంది ఎక్కువ మా రకాలలో. ఎందుకంటే వేరుకుళ్ళు రాలేదు, మెడవిరుపు లేదు, బ్లాస్టింగ్ కూడా మెడవిరుపు లేదు, మంచిగా ఉంది.
మెడవిరుపు లేదా ఎక్కడ?
బ్లాస్టింగ్ కూడా రాలేదు, మెడవిరుపు లేదు, బ్లాస్టింగ్ కూడా రాలేదు.
రాలేదా అసలు?
ఇది రెసిస్టెన్స్ పవర్ మంచిగా తట్టుకుంటుంది అని చెప్పేసి అని మాకు చెప్పారు.
చెప్పినట్టే ఉందా మరి ఏమన్నా మీకు?
చెప్పినట్టు మంచిగా వచ్చింది. హీల్డింగ్ అయినా కూడా బాగా వస్తుంది, ఏ గ్రేడ్ కింద పోద్దని చెప్పేసి అని ఆశిస్తున్నాను నేను కూడా. మంచిగా ఉంది ఏ గ్రేడ్.
ఇప్పుడు మీరు ఇది ఫస్ట్ టైం వేసుకున్నారు కదా, అంటే మీరు మొత్తం ఎన్ని ఎకరాలలో వేస్తారు వరి జనరల్గా?
మాకుంది 2 ఎకరాలు, 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు.
2 ఎకరాలకు వేసేసిన.
మొత్తం 2 ఎకరాలకి ఇదే సీడ్ వేసిరా? కొత్త సీడ్ కదా, మరి మొత్తం 2 ఎకరాలు ఎందుకు వేసుకున్నారు? కొంత అరెకరం అట్లా వేసుకొని చూసుకొని బాగుంటే నెక్స్ట్ ఇయర్కి వేసుకోవచ్చు కదా.
అయితే ఏంటంటే వానాకాలం మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు వేసారు, మా ఊళ్ళోనే వేసారు.
ఏడా మీ ఊర్లోనేనా వేరే ఊరు?
మా ఊళ్ళో వేస్తే హీల్డింగ్ అనేది బాగుంది.
ఆహా, మీ ఊర్లో.
నాకేంటంటే ఎప్పుడు కూడా వేరే రకం వేస్తే వెయిట్ రాకపోవడం, రోగం రాకపోవడం అట్లాంటివి ఉంది కాబట్టి ఈసారి తట్టుకుంటుంది. వీళ్ళు కూడా కంపెనీలతో పోయి అడిగితే సార్ నీకు కావాలి నాకు అని చెప్పేసి అని అడిగితే ఈసారి 2 ఎకరాలు టెస్టింగ్ కింద మీకు ఇస్తున్నాము చూడండి అని చెప్పేసి ఇచ్చారు.
హైట్ ఎట్లా పెరుగుతుంది అనిపిస్తుంది? ఇది వీళ్ళైతే హైట్ తక్కువ అని చెప్తున్నారు కదా, హైట్ తక్కువనే ఉందా మరి ఇది ఎక్కువ అనిపిస్తుందా మీకు?
హైట్ అనేది 10 10 వేరే రకం అయితే ఏంటంటే ఇంతవరకు వస్తుంది, ఈ రకం వరకు వచ్చేది.
ఇక్కడ దాకా వస్తుందా?
ఏంటంటే ఈ రకం వల్ల గాడు భారాలు పెట్టినా కూడా ఏదైనా భారాన్ని కింద పడుతుంది. ఆ రకాన్ని వానాకాలం చూస్తాం, వానాకాలం ఏంటంటే వర్షాలకైనా ఇట్లా పడడం వల్ల పడడానికి కింద పడుతుంది అన్నట్టు. ఇది ఏంటంటే ఈ రకం అనేది చిన్నగా మంచిగా ఉంది, హైట్ అనేది మామూలు రకం హైట్ ఉంటుందని చెప్పారు, మామూలు రకంగా హైట్ ఉంది, తక్కువ హైట్ ఉంది.
తక్కువ హైట్.
ఏంటంటే వర్షం వచ్చినా గాలులు వచ్చినా కూడా పడకుండా రెసిస్టెంట్ పవర్ తోటి బాగుంది ఇది.
అంటే హైట్ తక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఇది నిన్న మన గాలివానలు వస్తున్నాయి కదా, వచ్చినాయా మీదికి ఏమైనా గాలివాన?
అవునవును, మాకు 2 డేస్ బ్యాక్ వర్షం, రాళ్ళ వర్షం పడ్డది, రాళ్ళ వర్షం పడ్డది.
రాళ్ళ వర్షం అంటే ఇప్పుడు మీదైతే ఇక్కడ ఇదేనా మొత్తం మీది 2 ఎకరాలు ఇక్కడ నుంచి అటు వరకు?
ఇక్కడ నుంచి ఆడి వరకు 2 ఎకరాలు అక్కడి వరకు.
ఆహా, ఎవరైనా ఒరిగినాయా మీది?
పక్కన మా పొలం పక్కన అది ఆయన ఆ రకం వేసారు, వేరే రకం వేశారు.
ఇది ఏది ఈ గీడ ఈ పైన కనబడు.
ఈ పక్కన ఆ రోడ్డు పక్కన అంత కింద పడిపోయిందండి, అంత పడిపోయింది అది.
అవునా, మధ్యలో అంతా పడిపోయింది. అది హైట్ పెరిగినట్టుంది, మధ్యలో పడిపోయింది.
ఆ హైట్ బాగా పెరిగింది.
మీదైతే ఎక్కడ పడనట్టుంది కదా ఇక్కడ.
మాది ఎక్కడ కూడా పడలేదు, ఇక్కడ నుంచి ఎక్కడ వరకు 2 ఎకరాలు ఏం పడకుండా బాగుంది.
సో ఈ హైట్ తక్కువ ఉండడం వల్ల పడకుండా మంచిగా వచ్చింది.
పడకుండా బాగుంది.
దిగుబడి కూడా మరి ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు ఈ సంవత్సరం? అంటే ఇప్పుడు చేను చూస్తున్నారు, ఇంకొక వారం రోజులు అయితే కోస్తారు కదా, ఎంత వస్తుంది అని అనుకుంటున్నారు?
35 నుంచి 40 లోపు, 40 అనుకుంటున్నాం.
అంటే క్వింటాల్లా 35 నుంచి 40.
35 క్వింటాలు 40.
ఇంతకుముందు ఎంత వచ్చేది మీకు దొడ్డు రకం వరి?
మా దొడ్డు రకము ఓకే, అది ఏంటంటే కింద పడిపోవడము, ఏదైనా ఒకటి టైంకి రావడం వల్ల 25 నుంచి 30 లోపు అటు ఇటుగా రావడం, 35 నుంచి పైన వస్తుంది అనుకుంటున్నా.
ఈసారి 35 పైన. సో ఇదైతే మంచిగా అనిపిస్తుంది మీకు.
మంచిగా ఉంది.
మందులు కొట్టిరా? ఎన్నిసార్లు కొట్టిరు మరి?
మందులు అనేటివి చాలా వరకు తగ్గినాయి. ఎందుకంటే దీనికి రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది అన్నారు. మొగి పురుగు టైంలో చూసాము, మొగి పురుగు కూడా చాలా వరకు లేదు, ఎక్కడ కూడా కనిపించలేదు.
అదే ఇక్కడనైతే ఎక్కడ కనబడతలే.
మొగి పురుగు లేదు, కుళ్ళు లాంటిది లేదు.
ఎక్కడో
దోమ కూడా వస్తుందేమో అని భయపడ్డా, కానీ దోమ కూడా ఇంతవరకు లేదు. మెడు ఇరుపు కూడా లేదు, మచ్చ లేదు.
దోమ ఏం లేదా అసలు ఎక్కడ?
ఆకు కూడా అది గొలుసు కూడా ఏంటంటే నీట్గా మంచిగా వచ్చింది అన్నట్టు, మరక కూడా లేదు. అట్లా ఇది బాగుంది.
అంటే ఇప్పుడు ఈ గొలుసు ఎంత అంటే మంచిగానే అనిపిస్తుందా మీకు?
జానడు బాగా వచ్చింది అది.
ఇది అంతకుముందు చూసేది కదా మీరు వేరేవి, అవి ఇంత రాకపోయేదా? ఇంత వచ్చేది, ఈ పొడవు కంటే కూడా తక్కువ కనిపించేది.
ఇంత రాకపోవు, తక్కువ వచ్చేది.
ఓకే, ఇదైతే మంచిగానే ఉంది మీకు ఇప్పుడు.
జానడు ఉంది, అది ఉంది.
దాదాపు జానడు ఇట్లా పెడితే జానడు వస్తుంది.
అవును, బాగుంది.
సో మీకైతే వేరే వాళ్ళు వేస్తే చూసి బాగుంటుంది అనుకొని మీరు ఇప్పుడు మీరు ఒక్కరే వేసుకురా, మీ ఊర్లో ఇంకా వేరే వాళ్ళు కూడా
ఇప్పటికైతే నాకు ఒక్కనికే ఇచ్చారు. పోయినసారి వాళ్ళు ఇంకో వాళ్ళకి ఇచ్చారట, నాకు ఇచ్చిర్రు. ఈసారి ఇక్కడ టెస్ట్ చేసానికి మీ ఏరియాకి ఎట్లుంటుంది అని చెప్పి చేయండి అని చెప్పి చేశారు. వాళ్ళు కూడా వచ్చి చూసిపోతుర్రు అన్నట్టు, చూసిపోతుర్రు కంపెనీ వాళ్ళు చూసిపోతారు.
చూసిపోతురా కంపెనీ వాళ్ళు అప్పుడప్పుడు. ఇప్పుడు ఎట్లా మీకైతే ఓకేనా ఓవరాల్గా ఇది మంచిగానే ఉంది అనిపిస్తుంది?
ఓవరాల్గా మంచిగా ఉంటుంది. దిగుబడికైనా రెసిస్టెన్స్ పవర్కైనా. ఇప్పుడు ఉన్న రైతులకి ఏంటంటే ఎక్కువగా మందులకు ఇబ్బంది బాగా, పెట్టుబడి అనేది చాలా వరకు ఇది వేసుకోవడం వల్ల తగ్గుద్ది అని చెప్పేసి అని.
పెట్టుబడి అవుతుంది, ఖర్చు అవుతుంది కదా. ఎన్నిసార్లు తగ్గింది మీకు? అంతకుముందు ఎన్నిసార్లు కొట్టేది?
నాకు ఇప్పటికి మొగి పురుగు స్టార్టింగ్ నుంచి మొగి పురుగు 20 నుంచి 30 40 రోజుల్లోపే 2-3 సార్లు స్ప్రే చేసేది. ఒక్క స్ప్రే తోటి అయిపోయింది. ఆ తర్వాత మందులు, తర్వాత ఏమున్నా కూడా చిన్న చిన్న మందులతోటే వెళ్ళిపోయింది అన్నట్టు అంతే.
ఎక్కువ రోగం రాలేదు కాబట్టి ఎక్కువ కొట్టాల్సిన అవసరం మీకు అనిపించలేదు.
ఎక్కువ రోగం లేదు అంతే. అవును, ఖర్చు తగ్గింది,
ఓకే, ఖర్చు తగ్గింది, దిగుబడి కూడా 4-5 క్వింటాలు పెరిగే అవకాశం అయితే మీకు కనబడుతుంది.
మంచిగా ఉంది.
ఇప్పుడు ఇది చూసుకుంటే తూకం ఎట్లా వస్తుంది అనిపిస్తుంది?
అవును,
అంటే గింజను పరిశీలించారా మీరు? తూకం ఏమన్నా బరువు బాగానే వస్తుంది అనిపిస్తుందా?
ఇంకేం చూడలేదు సార్, కొద్దిగా ఎండాలని చెప్పేసి నాకు అంతే.
అదే అదే ఎండితే కానీ తెలుస్తుంది బరువు.
అవును,
అంటే ఇప్పుడు ఈ గింజ దీన్ని చూస్తేనైతే మంచిగా వచ్చింది అని అంటారు పోయినసారి వాళ్ళకి ఎవరికో.
మంచిగా ఉంది.
సో మీకైతే మంచిగానే ఉంది, హైట్ తక్కువ ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఉంది.
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది.
కాకపోతే కొద్దిగా రోజులు ఎక్కువ ఉన్నట్టుంది కదా ఇది.
135 డేస్
మీకు నీళ్లు మరి అంటే ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయా?
సార్. నాకు బావి ఉంది.
బావి ఉందా?
అవును,
ఆహా, నీళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం దూరమైనా దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది వేసుకోవడం మంచిగానే ఉంది.
బాగుంది. అవును, okay, thank you sir.
ఓకే ఓకే, రైట్ అండి, thank you. ఇది మహేష్ గారు చెప్తా ఉన్నది USP Q9 అనే ఈ దొడ్డు రకం వరిని వీళ్ళు మొదటిసారి వేసుకున్నారు. వాళ్ళ ఊర్లో వాళ్ళకి తెలిసిన మిత్రులు ఎవరో పోయిన వానాకాలంలో వేసుకున్నారు, వాళ్ళకి మంచి దిగుబడి వచ్చిందని చెప్తే వాళ్ళని చూసి నేను కూడా వేసుకున్నాను. వారు పండించేది 2 ఎకరాలు, ఆ 2 ఎకరాల మొత్తంలో కూడా ఇదే సీడ్ వేసుకున్నారు. ఎక్కడైనా రైతులు ఎవరైనా ఇలాంటి కొత్త విత్తనం ఏదైనా వేయాలి అని అనుకున్నప్పుడు ముందుగా మొత్తం తమకున్న మొత్తం వ్యవసాయ భూమిలో కాకుండా కొంత భాగంలో వేసుకొని చూసుకొని అది ఏ విధంగా వచ్చింది, దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది పూర్తి స్థాయిలో విశ్లేషించుకోవాలి. ఎందుకంటే అప్పటికే మనం వేరు వేరు విత్తనాలు సాగు చేసి ఉన్న అనుభవం ఉండి ఉంటుంది. అది కాకుండా వేరే పొలంలో ఇంకా కొంత వేరే సీడ్ కూడా వేస్తాం కాబట్టి దానికి దీనికి పోలిక పెట్టుకొని చూసుకోవచ్చు. అంటే దానికి తెగులు ఏ విధంగా వస్తున్నాయి, దీనికి ఏ విధంగా వస్తున్నాయి, దాని దిగుబడి ఏ విధంగా ఉంది, దీని దిగుబడి ఏ విధంగా ఉంది, దీని పెరుగుదల ఎట్లా ఉంది, దాని పెరుగుదల ఎట్లా ఉంది, ఇట్లా అన్నిటిని కూడా పోలిక పెట్టుకొని చూసుకున్నప్పుడు ఏ విత్తనం బాగుంది అనేది నిర్ణయించుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఎవరో చెప్పారు, ఎవరికో బాగా వచ్చిందంట అని దూరంగా ఎవరికో వచ్చింది చూసి మనం పూర్తి స్థాయిలో ఒకేసారి మొత్తంలో వేసి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టకపోయినా, సరైన రీతిలో జాగ్రత్తలు తీసుకోకపోయినా మంచి దిగుబడి పొందకపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.